టాటూ వేయించుకుంటే క్యాన్సర్ వస్తుందా?
టాటూస్ ఏదో మీరు సరదాగా వేయించుకుంటున్నారు అన్నది టాటూ కాదు. టాటూ వేయిస్తే చిన్న డాట్ వేసినా దానికి చాలా పెద్ద మీనింగ్ ఉంటది. మార్కెట్ లో కమర్షియల్ అయిపోయి వేయించామా వదిలేసామా అన్నట్లు వాళ్ళు వేయించుకుంటున్నారు, వేసామా వదిలేసామా అన్నట్లు ఆర్టిస్టులు వేస్తున్నారు.
Okay,
This is not the thing. ఆ పర్సన్ మెడికల్ హిస్టరీ కావాలి. తను ఇంతకు ముందు ఏమన్నా హై మెడికేషన్స్ లో ఏమన్నా ఫాలో అయ్యి మెడికేషన్స్ ఏమన్నా తీసుకున్నాడా, ఆ పర్సన్ కి స్కిన్ డిసీజెస్ ఏమన్నా ఉన్నాయా, బోన్ కి సంబంధించిన డిసీజెస్ ఏమన్నా ఉన్నాయా, నర్వ్స్ కి సంబంధించిన డిసీజెస్ ఏమన్నా ఉన్నాయా, long term diseases లో ఆ పర్సన్ మెడికల్ దీంట్లో ఏమన్నా ఉన్నాడా, ట్రీట్మెంట్స్ ఏమన్నా తీసుకుంటున్నాడా, ఇవన్నీ చూడాలి.
జబ్బులున్న long term diseases, okay,
ఈ మెడికేషన్స్ కంపల్సరీ చూడాలి. ఈ అన్నిటికీ ఇప్పుడు కొంతమంది కొన్ని మెడికేషన్స్ యూజ్ చేస్తా ఉంటే ఈ టాటూ పడలేదు, ఇంక్ పడలేదు అంటే అది అక్కడి నుంచి వాడికి క్యాన్సర్ రూపంలో స్టార్ట్ అవుతుంది.
ఇంక్ పడకపోతే
ఇన్బిల్ట్ ఇన్బిల్ట్ క్యాన్సర్ మొదలవుతుంది. అదే that is cancer అంతే. ఆ person medical history compulsory check చేయాలి, లేదా అట్లీస్ట్ అడగాలి, మీకు మెడికేషన్ లో ఏమన్నా ఉన్నారా. బ్లడ్ థిన్నింగ్ మెడికేషన్ లో ఉంటే టాటూ వేయించకూడదు, ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే వేయించకూడదు, అలానే ఫీడింగ్ మదర్స్ ఉంటే వేయించకూడదు. ఇవన్నీ ఎందుకు అంటే దీని సైడ్ ఎఫెక్ట్స్ చాలా దారుణంగా ఉంటాయి. ఇవన్నీ ఒకసారి మీరు చూసుకొని ఇవన్నిటికీ ఓకే అంటే, ఇప్పుడు ఈవెన్ నా దగ్గర వచ్చినా నేను ఒక ప్రొఫార్మా ఇస్తాను మీకు, నేను అడగకపోయినా దాంట్లో ఉంటాయి క్వశ్చన్స్ కొన్ని, అవి చూసి మీరు సైన్ అప్ చేసి ఇవ్వండి అని చెప్తాం.
ఓకే.
ఈ ప్రొసీజర్ ఫాలో అయ్యి నెక్స్ట్ నేను టాటూకి వెళ్తాను.
ఇప్పుడు ఇంత ప్రాసెస్ ఉంది కదా, యాక్చువల్ గా ఇవన్నీ మీ దగ్గరకు వచ్చేదాకా నాకు కూడా తెలియదు, నేను ఎప్పుడు తెలుసుకోలేదు. మరి ఈ ప్రాసెస్ బయట ఎవరు చెప్పటం లేదు, జనాలు కూడా అలానే వెళ్ళి టాటూస్ అనేది వేపించుకుంటున్నారు, వాళ్ళు కమర్షియల్ గా వేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళు ఎంతో హెల్త్ కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ చెప్తుంటే టాటూ వేపించుకోవటం అవసరమా ఇన్ని రిస్కులతో అన్న ఫీలింగ్ కూడా చాలా మందికి రావచ్చు. మరి మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఆ వచ్చినటువంటి కస్టమర్ కి మీరు ఎలాంటి కేర్ తీసుకుంటారు?
చూడండి, ఫస్ట్ కేర్ అనేది నాది రిసీవింగ్ అండి, కస్టమర్ రిసీవింగ్. చాలా అనుకొని వస్తారు కస్టమర్స్, వంద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వస్తాడు.
ఎంతో ఎక్స్పెక్ట్ చేస్తారు.
అర్రే నేను టాటూ వేయిస్తున్నాను, వంద ఉంటాయి. ఇంటర్నల్ గా వీడికి బీపీ ఉంటది, షుగర్ ఉంటది, కిలాయిడ్స్ అన్న ప్రాబ్లం ఉంటది, ఇవన్నీ ఉంటాయి లోపల.
ఓకే ఓకే,
కానీ వీడేం చెప్పడు, బయటికి ఎక్స్ప్రెస్ చేయడు.
చెప్తే వెయ్యరేమో,
వెయ్యరేమో, అరే టాటూ నాకు పడదేమో అన్న ఇది వస్తుంది.
ఆ అదే ఉందిలే అన్న ఫీలింగ్ కూడా ఉండొచ్చు లోపల.
ఆ ఆబ్వియస్లీ అది కూడా ఉంటది.
ఓకే,
ఇది జనరల్ గా ఓవర్కమ్ చేయాలి అంటే కూర్చోబెట్టి ప్రశాంతంగా, ఆ ఏసీ ఉన్నది కూడా దానికే, వాడిని చల్లబరచడానికి.
ఇవన్నీ చెప్తారు వచ్చినటువంటి కస్టమర్కి ముందుగా మీరు.
ఈ కస్టమర్ కి ఖచ్చితంగా తెలియాలి. ఈ ఖచ్చితంగా చెప్పిన తర్వాత is okay with everything అని చెప్తే నెక్స్ట్ ఆ ఓకే బాబు నీకేం కావాలి, టాటూ డిజైన్ కావాలా, పేరు కావాలా, ఫలానా ఏం కావాలి, ఇమేజ్ కావాలా, ఏం కావాలంటే అది మన దగ్గర రెడీ.
ఓకే okay, ఎలాంటి డిజైన్ కావాలి అన్ని.